ఇదేంటో తెలుసా? మా garden లో కాసిన potlakaya. potlakaya perugu pachadi చేయమని చేస్తే బాగుంటుందని మనసు కనిపించింది. సో పెరుగు ఇట్లా చిక్కన పెరుగు తీసుకుని ఇందులో పొట్లకాయలు కాస్త పోపు దినుసులు వేసి వేయించి ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ అది పోపు ఇందులో వేసుకోవడానికి ఈ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని సాల్ట్ వేసుకుని, ఈ పోపులు ఏమేసానని కదా మీ డౌట్, పోపు దినుసులు, అల్లం, గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు. ఓకే, అల్లం అయితే కాంబినేషన్ కంపల్సరీ వేయాల్సిందే,
ఆయిల్ కూడా వేయాలి.
ఆయిల్ కూడా వేయాలి. సో ఇవన్నీ ఇందులో వేసేసి మనం దేంట్లోనైనా సర్వ్ చేసుకోవచ్చండి, అదిరిపోతుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా బిర్యానీ బిర్యానీలు తిన్నప్పుడు వేసుకుని తింటే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నా పిల్లలు మేము రోటీలో తిందామని డిసైడ్ అయ్యాం. సో ఇదనమాట ఫస్ట్ నా garden లో కాసిన ఫస్ట్ బట్టల potlakaya potlakaya perugu pachadi వేసేస్తామన్నమాట.
చపాతి
నిత్తల్లి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు నేను వేస్తాను.
వేసానా?
ఆయిల్ ఆయిల్ తీద్దాం నాన్న, ఒక్క నిమిషం ఆగు.
నేను వేస్తాను.
నేను ఇందు వద్దానని కోపం వచ్చి వెళ్ళిపోయింది. ఇందులో కాస్త జీలకర్ర, ఆవాలు ఎక్కువ వేసుకోవాలి. పోపు దినుసులు, పప్పులు కూడా బాగానే వేసుకోవాలి. సో రాసిన తల్లి దా ఆనియన్స్ కొత్తిమీర రారా నిధులు. రే నా కూతురికి యాంగిల్ ఎక్కువ ఉంది. ఈ ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ తర్వాత వేసుకుంటేనే బాగుంటాయి, ఉడకబెట్టేస్తే బాగు. తెలుసులే మీ అందరికీ, కానీ జస్ట్ చెప్తున్నాను. నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎన్నిసార్లు వంట చేసినా సరే యూట్యూబ్ చూడాల్సిందే, మర్చిపోతుంటాను. ఎక్కడ పర్ఫెక్షన్ మిస్ అయిపోద్దని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చేస్తాను అనమాట. ఎంతో కష్టపడి చేసుకున్న పని కదండి, పాడైపోతే ఎవరికైనా బాధే కదా. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుని అలా సర్వ్ చేసుకుంటే ఏంటంటే ఉంటుంది. అమ్మ ఉప్పు సరిపోయిందని చూడవే, ఇందులో వేస్తాననింది, కాస్త వద్దానని కోపం వచ్చి వెళ్ళిపోయింది. నా కూతురు కోపం ఎక్కువ. సరే, నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా పొట్లకాయలు దొరికితే పెరుగు పచ్చడి చేసుకోండి. ఉంటాను మరి. చెప్పడం కాదు కానండి, ఇప్పుడే జస్ట్ ఎలా ఉంటుందని టేస్ట్ చూసాను. నా సోమరంగా అసలు అదిరిపోయిందండి బాబోయ్, చాలా బాగుందండి. చిన్నప్పుడు బాలింతలప్పుడు పొట్లకాయ ఎప్పుడని అయ్యని పెడతా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాడి దగ్గర తినేవాళ్ళం కాదు పొట్లకాయ. సరే మరి మరి మీరు కూడా చేసింది తింటారని ఆశిస్తున్నాను మనస్ఫూర్తిగా. ఉంటాను మరి, చాలా బాగుంది టేస్ట్ అయితే.